హాయ్ అండి, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ఈరోజు వచ్చిన ఒక లేటెస్ట్ అప్డేట్ అండి. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రభుత్వ లబ్ధిదారుల ఖాతాల్లో నిధులైతే జమ చేస్తుందండి. అలాగే ఇప్పటి వరకు వచ్చేసి నాలుగు వేల ఇందిరమ్మ ఇళ్ళు నిర్మాణాలు అయితే పూర్తయ్యాయి. అలాగే దీంతో స్థానిక ఎన్నికల ముందే గృహప్రవేశాలు ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కూడా సర్కార్ భావిస్తుంది. ఆయా క్రమ కార్యక్రమంలో సీఎంతో పాటు ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొనున్నారు. అలాగే ఈ నెల ఇరవై ఒకటిన సీఎం రేవంత్ రెడ్డి అశ్వారావుపేటలో జరగనున్న గృహప్రవేశానికి హాజరు కానున్నట్లు తెలుస్తుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఈ నెల ఇరవై ఒకటిన వచ్చేసి గృహప్రవేశం అయితే జరిగే ఛాన్స్ అయితే ఉంటుందండి. అలాగే మనకి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.